Welcome to Yudhishthira Vaartha. నేను మీ ramesh potharaju. వెనకాల మీరు చూస్తున్న టైటిల్ ఒకసారి చూస్తే మేడి పండు. సో ఇవాళ మీకు మేడిపండు కథ చెప్పబోతున్నా. ఆ మేడిపండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టుగా తయారైంది. siddipet జిల్లా చిన్నకోడూరు మండలం మేడిపల్లికి సంబంధించిన వ్యవహారం. సో మన siddipetకు సంబంధించిన అనకొండల కథలు ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తున్నాం కదా. siddipetలో అనేక మంది దొంగలు, ద్రోహులు ప్రభుత్వం యొక్క సంపదని దోచేస్తున్నారు, ఆ చెరబడుతున్నారు, ప్రభుత్వ భూములను కబ్జా చేస్తున్నారు అని చెప్పేసి మనం అనేక కథనాలు నడిపిస్తున్నాం. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు అవుతున్నాయి, ఎక్కువ అనేక వార్తల కథనాలు వస్తున్నాయి, కానీ ఆ భూమి మాత్రం రికవరీ కావట్లేదు. సో ఇవాళ మరొక అనకొండకు సంబంధించిన కథ ఇది. సో ఇక్కడ siddipetకు సంబంధించిన ఒక బడా నేతకు సంబంధించిన ప్రధాన అనుచరుడు. సో ఆ బడా నేత ఎవరో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతిసారి చెప్పి చెప్పి ఇక నువ్వు ఎవరి గురించి చెప్తావు, గాయన గురించి కదా అన్నట్టు అయిపోయింది. సో గాయనకు సంబంధించిన ప్రధాన అనుచరుడే, ఆయనకు సంబంధించిన పేరు కూడా రివీల్ చేసేస్తున్నా డైరెక్ట్గా. సో అందరు జాగ్రత్తగా వినాలి. ముక్కిస. సో చాలా పేరు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, ముక్కిస సత్యనారాయణ రెడ్డి. చాలామందికి ఇక అర్థమైపోయి ఉంటుంది విషయం అంతా, చాలామందికి తెలిసినా కూడా బయటపడరు. దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి వాళ్ళ రాజ్యం నడుస్తుంది. ఎవరి పేరైనా తీసుకోవాలంటే, ఎవరైనా చేస్తున్న అక్రమాలను, అవినీతిని గురించి మాట్లాడాలంటే భయపడతారు. సో మన yudhishthira vaarta వెనుకం చేయకుండా ప్రతి భూ కబ్జాకు సంబంధించిన స్టోరీ వేసుకుంటూ వస్తున్నాం. So Mukkisa Satyanarayana Reddy, resident of Medipalli. So ఇది మేడిపల్లి. సో ఇక్కడ ప్రత్యేకంగా ఎందుకు ఈ కథనాలు వరుసగా వేయాల్సి వస్తుందంటే, ఒకవైపు సిరిసిల్లలో, సో మనం జనరల్గా సిరిసిల్ల siddipet కంపేర్ చేసినప్పుడు siddipet చాలా అద్భుతంగా డెవలప్ అయిందని చెప్పి చెప్పుకుంటాం, సిరిసిల్ల వెనుకబడ్డదని చెప్పేసి కాస్త మాట్లాడుకుంటున్నాం. సో ఆ తర్వాత కేటీఆర్ వచ్చి జరంతా దాని రంగులు రుద్ది siddipet లెక్క జర చేసే ప్రయత్నం చేసిండు. కానీ కానీ ఇక్కడ సిరిసిల్లలో రంగులు జల్దీ బయటపడుతున్నాయి, siddipetలో బయటపడట్లేదు. సో సిరిసిల్ల ఒక విషయంలో దూసుకపోతుంది, ముందుకు పోతుంది. ఏంటంటే ప్రభుత్వ భూములను వెనక్కి తీసుకోవడంలో, రికవరీ చేయడంలో సిరిసిల్ల కలెక్టర్ చాలా అద్భుతంగా పనిచేస్తుండు. siddipet వ్యవస్థ యంత్రాంగం మొత్తం కూడా చేతులు అట్టుకొని కూర్చుందా అని చెప్పేసి కూడా అనుమానం రాకమనదు. దాదాపు రెండు వందల యాభై ఎకరాల పైచిలుకు భూమిని ఇప్పటికే సిరిసిల్ల కలెక్టర్ భూమిని, ప్రభుత్వ భూమిని రికవరీ చేసిండు. అక్కడ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీడీసీలు, ఎంపీపీలు, హూఎవర్ ఎవరైతే ప్రభుత్వ భూమిని అసైన్డ్ భూములని ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి అర్హత లేకపోయినా భయపడి అక్కడ కలెక్టర్ క్రిమినల్ చర్యలకు ఆదేశించడంతో భయపడి చాలామంది సరెండర్ చేసేస్తారు. వేరే siddipetలో మాత్రం వందల ఎకరాలు, వాస్తవానికి సిరిసిల్లతో పోలిస్తే siddipetలో వందల ఎకరాలు, వీలైతే వేల ఎకరాలు కూడా ప్రభుత్వ భూమి హరీష్ రావుకు సంబంధించిన ప్రధాన అనుచరుల చేతుల్లోనే ఉంది. దానికి ఆధారాలు మన దగ్గర ఉన్నాయి, దానికి సంబంధించి ఎఫ్ఐఆర్లు అయినాయి, కానీ భూమి రికవరీ కాదు. రెవెన్యూ రికవరీ యాక్ట్ చట్టం siddipetలో అమలు కాదు, ఎలాంటి యాక్ట్లు కూడా siddipetలో అమలు కావు. siddipetలో ప్రత్యేకమైన రాజ్యాంగం నడుస్తుందని మనం మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నాం. సో మరి మనం ప్రతి వీడియో వెనకాల కూడా ట్యాగ్ నాయలు తలిగిస్తున్నాం, ఒక్కరు కూడా స్పందిస్తలేరు. siddipetలో కాంగ్రెస్, బీజేపీ, ప్రతిపక్షం, విపక్షం అనుకుంటా అన్ని పక్షాలకు పక్షవాతం వచ్చిందా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఒక చిన్న yudhishthira vaarta ఛానల్ ఇన్ని కథనాలు వేస్తుంది, ఇన్ని కబ్జా స్టోరీలు అయితే చూపెడుతున్నాం. మరి ఎందుకు మిగతా ఏ పార్టీ నాయకుడు కూడా దీని మీద ప్రెస్ మీట్ పెట్టడము, లేకపోతే మాట్లాడడము, ఈ సమస్య లేవనెత్తడము, ఇక్కడ ప్రధానంగా తిష్ట వేసుకొని కూర్చున్న ఒక నాయకుడి మీద మరి ఏంది నీ అనుచరులు చేస్తున్న భాగవతం అని చెప్పేసి ప్రశ్నించే ధైర్యం కూడా ఏ ఒక్క నాయకుడు కూడా చేయట్లేదు. సో సరే, నాయకుల విషయం అడ్డించి పెడదాం. రాజకీయ నాయకులకు హీరోలు కావాలని లేదు, కనీసం అధికారులైనా ఈ భూమిని మరి ఇక్కడ పక్క పోండి సిరిసిల్లలో భూమిని రికవరీ చేస్తున్నారు. సిద్దిపేటలో కూడా మన గవే పవర్స్ ఉన్నాయి. సిరిసిల్ల కలెక్టర్కి ఏం పవర్స్ ఉన్నాయో మన సిద్దిపేట కలెక్టర్ గవే పవర్స్ ఉన్నాయి. సిద్దిపేటలో పోలీసులకు ఏ ఏ పవర్స్ ఉన్నాయో ఆ సిద్దిపేటలో పోలీసులకు అవే పవర్స్ ఉన్నాయి. కానీ ఎందుకు వాడట్లేదు? సో ఎందుకు భూమి రికవరీ కావట్లేదు? సో ఇక్కడ సబ్జెక్ట్ డివేట్ కాకుండా ముక్కిస సత్యనారాయణ రెడ్డి ఏం చేసిండో చూపెడతా నేను. ఈ విషయాలని లాస్ట్కి చెప్తే ఏంటంటే ఈ స్టోరీని లాస్ట్కి ఏం చెప్పిన అర్థం కాదు. అందుకే ముందుగాల మా సిద్దిపేటకు సిరిసిల్ల పరిస్థితి ఎట్లా ఉందో చెప్పిన. ఇక ఇంకొక story, Mukkisa Satyanarayana Reddy resident of Medipalli ఏం చేసిండంటే, మీ అందరికి తెలుసు చిన్న లాజిక్, ప్రభుత్వ భూమి అంటే అసైన్డ్ భూమి ఎవరికి ఇస్తారు జనరల్గా? సో మొత్తమే భూమి గుంట భూమి కూడా లేని, సో గుంట కూడా ఉండద్దు, నిరుపేదలకు ఎవరికైనా నిరుపేద నిరుపేదలకు ఎవరికైనా భూమి ఇస్తే దాన్ని సాగు చేసుకొని వాడుకోవాలి. సో ఇక్కడ అట్లనే ముక్కిస సత్యనారాయణ రెడ్డికి, సో ఈ సర్వే నంబర్ ఈయన ఆల్రెడీ ఎక్స్ జెడ్పీటీసీ జెడ్పీటీసీ అనుకుంటా, జెడ్పీటీసీఆర్ మన రైతు సమన్వయ సమితికి కూడా ఏదో చేసిండట, రైతు సమన్వయ సో రైతు సమన్వయ సమితి అని ఇంకా రకరకాల పదవులు అనుభవించిండు. వాటి ఏమైనా మిస్ అయి ఉంటే మిస్ కావచ్చు. సో ఇట్లా అనేక పదవులు అనుభవించిండు. దాదాపు ఇరవై నుంచి ముప్పై ఎకరాల భూస్వామినే, సో భూస్వామి అంటారా ఆసామి అంటారా ఏదో ఒకటిగా, సో ఇన్ని ఎకరాల భూస్వామి ఈయనకు దున్నుకోవడానికి భూమి లేదా, తినడానికి తిండి లేదా? ఆయనకు ఇక్కడ survey number survey number seventy ఎయిట్లో సెవెంటీ సిక్స్లో సో మేడిపల్లిలోని సర్వే నంబర్ సెవెంటీ సిక్స్లో దాదాపు ఐదు ఎకరాల ఐదు ఎకరాల ఏడు గుంటలు ఐదు ఎకరాల ఏడు గుంటల భూమిని ప్రభుత్వం అసైన్ చేసింది. సో ఎప్పుడు ఓకే ఐదు ఎకరాల భూమిని అసైన్ చేసింది. సో దానికి సంబంధించిన మీకు ఆధారాలు కూడా చూపించే ప్రయత్నం చేస్తా. సో ముందుగాల ఆయన పేరు మీద ఉండే ఆయన పేరు మీద దానికి సంబంధించి ఇక్కడ ఫస్ట్ ఒక కంప్లైంట్, ఈ విషయం మన దగ్గర ఎట్లా వచ్చిందంటే ఒక అడ్వకేట్ దీని మీద కంప్లైంట్ చేసిండు గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ సిద్దిపేట గారికి, నా మనవి ఏమనగా నేను జిల్లా Ravinder so and so so మేము చిన్న కోడూరు మండలం మేడిపల్లి రెవెన్యూ గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ సెవెంటీ సిక్స్ ప్రభుత్వ భూమి నుండి Mukki Satyanarayana Reddy son of Papireddy B R S party నాయకులు రెసిడెంట్ ఆఫ్ మేడిపల్లి గారు తన పేరుపై survey number seventy six by forty eight by forty నైన్లో విస్తీర్ణం ఐదు ఎకరాల ఏడు గుంటల భూమిని రికార్డులలో రాజకీయ నాయకులు అధికారులు అందడంతో మార్చుకున్నారు. తెలంగాణ పట్టాదారు పాస్ పుస్తకం, సో పాసు పుస్తకం కూడా పొందిండు, దానికి సంబంధించిన పాసు పుస్తకం నంబర్ కూడా మెన్షన్ చేసి చూడు, T one double zero four double zero nine zero four eight. So పొందడం జరిగింది. సో జనరల్గా ఇదే ఇదే సర్వే నంబర్లో దళితులకు చాలామంది కూడా భూములు ఉన్నాయి, ప్రభుత్వం దళితులకు భూమిని ఇచ్చింది. అదే ఏరియాలో ముక్కిస సత్యనారాయణ రెడ్డి కూడా భూమి లేదని భూమి ఇచ్చింది. సరే అంతవరకు ఓకే అందాం, భూమి ఇచ్చిర్రు. భూమి ఇస్తే ఏం చేయాలి, మిగతా దళితులు ఎట్లయితే దున్నుకుంటున్నారో అట్లనే ఈయనే ఈ సెవెంటీ సిక్స్ సర్వే నంబర్లో భూమిని ఐదు ఎకరాల భూమి ఏదైతే ఉందో, ఐదు ఎకరాల ఏడు గుంటల భూమి ఎట్లయితే ఉందో దాన్ని సాగు చేసుకొని బతకాలి. ముక్కిస సత్యనారాయణ రెడ్డి పేరు మీద ఉన్న భూమి అసైన్డ్ భూములకు సంబంధించి సంబంధించిన వరకు చట్టం ప్రకారం బ్రతికున్నంత వరకు ఈయన పేరు మీదనే ఉండాలి, ముక్కిస సత్యనారాయణ రెడ్డి పేరు మీద ఉండాలి. జర్రంత నాలెడ్జ్ ఉన్నోని ఎవరిని అడిగినా చెప్తారు. కానీ ఇక్కడ బతికుండగానే ట్రాన్సాక్షన్ జరిగింది. ముక్కిస సత్యనారాయణ రెడ్డి కొడుకుకి ఈ ల్యాండ్ అనేది మారింది, కొడుకుకు ట్రాన్స్ఫర్ అయింది. ఇది భూమి నువ్వు పొందడమే ఇల్లీగల్, ఫస్ట్ పాయింట్. నీకు అర్హతనే లేదు. ఇరవై ముప్పై ఎకరాల బా భూస్వామివి, పదవులు నమ్మి అనుభవించినావు రాజకీయంగా, వెల్త్ పర్సన్వి, అట్లాంటి పర్సన్ భూమి పొందడమే అనర్హుని అంటే పొందిన భూమిని ట్రాన్స్ఫర్ చేయడం బతుకుండగానే. ఈయన పోతే ఈయన తర్వాత కొడుకులకి జస్ట్ భూమి ఇట్లా బదలాయించబడాలి అంతే, తండ్రి నుంచి కొడుకు రావాలి, అంతకు మించి వేరే గిఫ్ట్ డీల్ చేయడానికి ఇంకా ట్రాన్స్ఫర్ చేయడం ఎలాంటి ట్రాన్సాక్షన్ చేయడానికి కూడా అవకాశం లేదు. సో ఇక్కడ ఆయన కొడుకు ఏం చేసిండో ఒక్కసారి చూద్దాం. ఇగో చూస్తున్నాం కదా, ముక్కిస కెమెరా ఎడిది బ్రదన్న, ముక్కిస సత్యనారాయణ రెడ్డి, సో ముక్కిస కళ్యాణ్ భరత్ రెడ్డి. సో కళ్యాణ్ భరత్ రెడ్డి అనేట ఆయన ఈయనే కళ్యాణ్ భరత్ రెడ్డి, కళ్యాణ్ భరత్ ఈయన ఈయన కొడుకు. సో కళ్యాణ్ భరత్ రెడ్డికి ఇగో ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటి, సో ట్వంటీ ఎయిట్ ఎయిట్ రెండు వేల ఇరవై ఒకటి నాడు ఈయన పేరు మీదకి భూమి మార్చిండు కొంత. ఎవరు? ముఖ్య సత్యనారాయణ రెడ్డి కొడుకు పేరు మీద కొంత చేసిండు. ఆ తర్వాత మొత్తం కొడుకు ఏం చేసిండు, ట్వంటీ నైన్ ట్వెల్వ్ ఒక్క మూడు నాలుగు నెలల కాలంలోనే ఇగో ఇక్కడ అనిత గొడిశెల, గొడిశెల అనిత కొంత, అట్లనే ఒకటేసారి ఎంతమంది చేసిన చూడు, మీనా గొడిశెలకు ఇరవై తొమ్మిది తారీఖు నాడే, అదే ఇరవై తొమ్మిది తారీఖు నాడు కీసర శిరీషకు, అదే ఇరవై తొమ్మిది నాడు కీసర శిల్పకు, ఇట్లా నలుగురికి ఒకేసారి ఈయన కొడుకు కళ్యాణ్ భారత్ రెడ్డి ల్యాండ్ను ట్రాన్సాక్షన్ చేసేసిండు, అంటే బదలాయించిన వాళ్ళకి. సో ఇది ఎట్లా మీ నాయన పొందడమే తప్పు, మీ నాయన నీ పేరు మీద చేయడం ఇంకో పెద్ద తప్పు, రెండు నీ పేరు మీద నలుగురికి పంపించడం ఇంకో తప్పు, నాలుగు ఆరు తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు. ఇక్కడ నేను ఏమంటున్నా అంటే వీళ్ళది మాత్రమే తప్పు కాదు, అసలు తహసీల్దారులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది, చదువుకొని వస్తురా గొర్రెలు కాసి వస్తురా? ఒక సామాన్యుడికి ఉన్నంత నాలెడ్జ్, ఒక సామాన్యుడికి ఉన్నంత ఈ రెవెన్యూ చట్టాల మీద ఉన్నంత అవగాహన మీకు లేదా? ఎలా మీరు అలో చేస్తున్నారు ఇవన్నీ? పోని అలో చేసిర్రు, ఏదో గందరగోళంలో ప్రభుత్వాలు ప్రెజర్ చేస్తున్నాయో రాజకీయ నాయకులు ప్రెజర్ చేస్తున్నారో ఏదో జరిగిపోయింది. ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఇట్లాంటి అడ్వకేట్లు కొంతమంది ఇట్లాంటి విషయాలు బయటకు తీసినప్పుడన్నా రికవరీ చేయొచ్చు కదా, నోటీసులు ఇవ్వచ్చు కదా. సిరిసిల్ల తహసీల్దార్ ఎట్లా పనిచేస్తున్నాడు, వాళ్ళకి ఎట్లా సాధ్యమైంది? ఇగో ఇక్కడ ఈ కంప్లైంట్లో ఈయన మెన్షన్ చేసింది క్లియర్గా, అరే ఏంది అయ్యో ఏమైంది, ఈసీ సర్వే నంబర్లు మెన్షన్ చేసిండు. తప్పుడు మార్గంలో ప్రభుత్వ భూమిని పొందినందుకు సిరిసిల్ల తహసీల్దార్ గారు సిరిసిల్ల టౌన్ పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు మరియు ఫిర్యాదు గల ఎఫ్ఐఆర్. సో సిరిసిల్లలో జరిగినటువంటి సంఘటనకి ఏదైతుందో ఇగో దాని మీద ఎఫ్ఐఆర్, ఇగో office of the tahsildar Sircilla, Sircilla tahsildar office కార్యాలయం నుంచి to the station house officer Sircilla పోలీసుకు ఒక ఒక లెటర్ పెట్టిరు. ఏంది, ఇగో government lands government lands Rajanna Sircilla Sircilla mandal Sardar village illegal entries in revenue records of government lands system number అని చెప్పేసి మెన్షన్ చేసి దాంట్లో ఎవరెవరు ఎంత పొందినారో వాళ్ళందరూ ఎంక్లోజర్స్ వాళ్ళందరూ డీటెయిల్స్ పెట్టిరు, ఎన్ని ట్రాన్సాక్షన్ జరిగినాయి ఏం కథ అని చెప్పేసి. సో అది పోలీసు ఎస్హెచ్ఓకి పెడితే ఎస్హెచ్ఓ గారు received on eighteen twelve twenty twenty four receive చేసుకున్నాం. As per the contracts of the above complaints content of the above complaints I have registered a case and crime number seven sixty of twenty twenty four. So సెక్షన్లు కూడా one twenty B, four twenty, four sixty seven, four nought nine, four seventy one, thirty four I P C. So and took up the investigation. So investigation షురూ చేసినాం, దీని మీద మీరు ఇచ్చిన కంటెంట్ ప్రకారం మేము ఎఫ్ఐఆర్ చేసినామని చెప్పేసి కూడా ఎస్హెచ్ఓ చెప్పిండు. సో సిరిసిల్లలో తహసీల్దారు మేల్కొన్నాడు, సిరిసిల్లలో కలెక్టర్లు మేల్కొంటారు, సిరిసిల్లలో పోలీసులు మేల్కొంటారు, మరి సిద్దిపేటలో వీళ్ళందరూ నిద్రపోతుర్రా అని అడుగుతున్నాను. స్ట్రేట్ ఫార్వర్డ్గా అయితే నేను భారతదేశ పౌరుడిగా, తెలంగాణ పౌరుడిగా అడిగే హక్కు నాకు ఉంది, నేను అడుగుతున్నా. ఏం జరుగుతుంది సిద్దిపేటలో? ఇంకా ఎన్ని రోజులు వాళ్ళ రాజ్యం నడుస్తుంది? ఇంత అన్యాయం జరుగుతుంటే కళ్ళు మూసుకొని చేతులు ముడుచుకొని కూర్చున్నారా మిగతా పార్టీ నాయకులంతా? కనీసం ప్రశ్నించలేరా? ఆధారాలు తీయలేరు. ఓకే, తీసిన ఆధారాల గురించి అయినా మాట్లాడవచ్చు కదా. ఎన్ని కాపీస్ కావాలో చెప్పండి.
ఎన్ని కాపీస్ కావాలో చెప్పండి. మీరు మాట్లాడతా అంటే ప్రెస్ మీట్ పెడతా అంటే నా మైక్ ఇస్తా, ఆఫీస్కి వచ్చి బాగా చెప్తా, దీని గురించి మాట్లాడతా అంటే రోజు కుక్కలు వచ్చి మాట్లాడచ్చు. సో ఇక్కడ ముక్కిస సత్యనారాయణ రెడ్డి మేడిపల్లి అయినటువంటి ఈయన వ్యక్తి ఐదు ఎకరాల ఏడు గుంటలను ప్రభుత్వ భూమిని చేసుకోవడం తప్పు, ఆయన నుంచి కొడుకు వేయడం తప్పు, కొడుకు నలుగురికి వేయడం తప్పు. సిరిసిల్ల అట్లా వేస్తారు, సిద్దిపేటలో వేస్తలేరు. ఒక విషయం అయితే ఇది ఒక్క విషయంతో ఆగిపోదు. నిన్ననే మనం ఎక్కలదేవి లింగంకి సంబంధించిన అంశాన్ని చెప్పినాం. గతంలో ఇంకా చాలా చిన్న కోటలో అనకొండలకు సంబంధించిన అంశాలు చెప్పుకుంటూ వచ్చినాం. ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. ప్రభుత్వ సంపదని కొల్లగొట్టేస్తారు, అటు మైనింగ్లు జరుగుతున్నాయి, అటు గ్రావెల్ మైనింగ్ జరుగుతుంది, గ్రానైట్ మైనింగ్ జరుగుతుంది. సో ఇట్లా రకరకాల అవినీతి జరుగుతుంది సిద్దిపేటలో. కానీ ఎవడు నోదు మేర్పడు. ఇంకా ఫారెస్ట్ ల్యాండ్స్, ఇంకా అప్కమింగ్ చాలా పెద్ద పెద్ద స్టోరీస్ ఉన్నాయి. ఫారెస్ట్ ల్యాండ్స్ కూడా కబ్జా గురైనాయి. సో మరి ఫారెస్ట్ వాళ్ళ కళ్ళు తెరిపించే ప్రయత్నం కూడా జరగబోతున్నాం. మనం ఫారెస్ట్ ల్యాండ్స్ కబ్జాకు గురైనాయి, ఇంకా రకరకాల సొసైటీలలో జరిగినాయి. అన్ని కథనాలు, అన్ని అవినీతి కథనాలు కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తూనే ఉంటాయి. సో స్టే ట్యూన్. ఇట్లాంటి మరింత దమ్మున్న కంటెంట్ కోసం yudhishthira vaarthaను చూస్తూనే ఉండండి. ఇట్లాంటి విషయాలు మీకు కావాలంటే, ఇలాగనే అవినీతి బయట పడాలంటే Yudhishthira Vaarthaను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇట్లాంటి విషయాలు మరిన్ని బయటికి తీసుకొస్తూనే ఉంటాం. Stay tune. సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం yudhishthira vaarta. నేను ramesh potharaju.